అసలు సార్ చూస్తారు.
అదే అండి, చూస్తుంటే అసలు ఇక్కడ మాకే ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే పోలీస్
ఏది మంచిది జరగడం లేదు. ఒక మున్సిపాలిటీ వాళ్ళు రారు, ఒక క్లీన్ చేసే వాళ్ళు రారు. ఎవరు ఒక నీళ్ళు ఏమంటే మేమే రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళు చేసుకుంటే సార్ వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారు తప్ప వేరే వాళ్ళు మాకు ఎవరు హెల్ప్ చేస్తారు?
అంటే ప్రతిసారి నీళ్ళకి మీరు ఫోన్ చేయాల్సిందేనా వాళ్ళకి?
ప్రతి నీడ్స్ కి మేము ఫోన్ చేయాల్సిందే.
స్టార్ట్ కరేంగే హमें. నమస్తే అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు మేము పోలీస్ క్వార్టర్స్కి సందర్శించడానికి వస్తున్నాము. ఇక్కడ వీళ్ళు ఏ రకంగా ఉన్నారు, అన్ని స్థితిగతులు అన్నీ బాగున్నాయా, వీళ్ళకి అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయా అని వచ్చినాము. వచ్చిన వెంటనే ఎంట్రన్స్లో ఒక శిథిలమైన క్వార్టర్ కనబడుతుంది. సరే, ఇంకా ముందు ముందు వెళ్ళి చూస్తాము. మా వీడియోలో మీరు వీక్షించండి. పోలీస్ క్వార్టర్స్ దగ్గరే మనకి యాక్చువల్ చెప్పాలంటే వీళ్ళు మనకు రక్షణ కల్పించే పోలీసులు. కానీ వీళ్ళకుండే క్వార్టర్స్ దగ్గర ఏ రకంగా ఉందో చూడండి. అంటే చెట్లు, పిచ్చి చెట్లు విచ్చలవిడిగా పెరిగిపోయినాయి. ఎక్కడ చూస్తే అక్కడంతా చెత్తలాగా ఉంది. ఇక్కడ ఒక శానిటైజేషన్ వీళ్ళకి లేదు. ఇంకా క్వార్టర్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఎంట్రన్స్లోనే మీకు చూపించాం, మీ క్వార్టర్స్ మొత్తం శిథిలంగా అయిపోయినాయి. ఇంకా ఉన్న క్వార్టర్స్లు ఏ రకంగా ఉన్నాయో వాళ్ళకే వెళ్ళి మనం ఒకసారి డైరెక్ట్ పర్సనల్గా కలిసి ఒకసారి వాళ్ళు ఏ రకంగా ఉన్నా, ఇక్కడ ఏమైనా బాగున్నారా, ఇబ్బంది పడుతున్నారా అనేది వాళ్ళ ద్వారానే మనం కనుక్కుందాం రండి. పోలీస్ క్వార్టర్స్లో ఇక్కడ ఎన్ని క్వార్టర్స్ ఉన్నాయి ఒకసారి మీకు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా లేదా, ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాం ఇప్పుడు అంతా ఎంట్రన్స్లో వచ్చిన తర్వాత అంతా ఒక రకమైనగా ఉంది. దీని నుంచి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఎట్లా ఏందనేది మీకు డైరెక్ట్ మేము న్యూస్ ద్వారా వచ్చామండి. మీకు ఇక్కడ అన్ని పరిస్థితులు అన్ని బాగానే ఉన్నాయండి?
అసలు సార్ చూస్తారు.
అదే అండి, చూస్తుంటే అసలు ఇక్కడ మాకే ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే పోలీస్
ఏది మంచిది జరగడం లేదు. ఒక మున్సిపాలిటీ వాళ్ళు రారు, ఒక క్లీన్ చేసే వాళ్ళు రారు. ఎవరు ఒక నీళ్ళు ఏమంటే మేమే రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళు చేసుకుంటే సార్ వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారు తప్ప వేరే వాళ్ళు మాకు ఎవరు హెల్ప్ చేస్తారు?
అంటే ప్రతిసారి నీళ్ళకి మీరు ఫోన్ చేయాల్సిందేనా వాళ్ళకి?
ప్రతి నీడ్స్ కి మేము ఫోన్ చేయాల్సిందే, ఎవరు రారు మాకు.
ఎందుకంటే మా ఎంట్రన్స్ వచ్చేటప్పుడు అంతా చూస్తుంటే ఇక్కడ అంతా అవుట్ ప్లేస్ లో ఏ రకంగా చెత్త ఉంటుందో బయట ఆ రకంగా ఉంది.
మళ్ళీ మాకు ఎవరు రారు.
ఇక్కడ చేసి అక్కడంతా ఎవరు లేరేమో అనుకున్నాం.
ఏమో డస్ట్బిన్ మా దగ్గర ఏదో అడుక్కుంటే డస్ట్బిన్ వస్తుంది, వేస్తున్నాం.
అమ్మా
ఇంకా ఈ చెట్లు మీరు పాములు చూస్తారా? ఉండండి 2 రోజులు, మీకు పాములు ఎంత పెద్ద పెద్ద పాములు కనపడతాయి, ఎంత ఈగలు, చెత్త, పురుగులు ఎట్లున్నాయి.
ఆ పాముల కింద పడే పోయినారు చెట్లు.
మేము పాము ఎదుబడి భయపడి పారిపోయేటివి.
ఏమో సంవత్సరం విడిచిపోయి వచ్చిందిగా, మరి ఇప్పుడు అన్నీ సర్దుకుంటుంది.
మేము ఇప్పుడు మళ్ళీ వచ్చినాం, మళ్ళీ అన్ని సర్దుకుంటున్నాం.
అంటే అమ్మ ఇక్కడ మొత్తం ఎన్ని అపాయింట్మెంట్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు?
150 ఇళ్ళు ఉన్నాయి, 6 మంది ఉన్నారు.
150 ఇండ్లలో ఎంతమంది ఉన్నారు నివసిస్తున్నారు? 150 మందిలో 6 మంది ఉన్నారు కేవలం.
6 మంది, 6 మంది ఉన్నారు.
ఏమో అసలు యాక్చువల్ పోలీస్ క్వార్టర్స్ అంటే మేము బయట నుంచి చూస్తే
మాకు సర్వీస్, పబ్లిక్ సర్వీస్ ఇంత అందుతుంది చూడండి. మాకు మేము అందరికీ పబ్లిక్ సర్వీస్ అన్ని చేసి పెడతాం, కానీ మాకు ఎవరు హెల్ప్ చేయరు.
అదే
మేమే చేసుకోవాలి.
అంటే ఇక్కడ 150 కుటుంబాలు, 150 ఉన్న ఇళ్లలో 6 మంది ఇక్కడ నివాసం చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా ఎవరు లేరు.
50 కుటుంబాల్లో 6 మంది ఉంటారు. ఎవరు లేరు, అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయినారు.
అంటే
చాలా మంది బయట ఉంటున్నారు బయట పోలీసు వాళ్ళు. చాలా మంది మాకు ఇల్లు సరిగ్గా లేవు. ఇది కూడా చూపిస్తాను రండి. ఎంత లోన్ తీసుకొని మనం 3.5 వేలు ఇద్దరు ఖర్చు పెట్టుకుని, 6,000 ఖర్చు పెట్టుకుని సిమెంట్ చేపించుకున్నాం మేము.
మీరే ఖర్చు పెట్టుకున్నారు?
మేమే సొంత ఖర్చు పెట్టుకున్నాం. ఇద్దరు ఇంట్లో వాళ్ళు ఖర్చు పెట్టుకుని సిమెంట్ చేపిస్తే కనీసం నీళ్ళు ఆగడం లేకపోతే ఇదంతా నీళ్ళే. వర్షం ఒక్క వర్షం అనేది నీళ్ళు చుక్కనే. మేమే సొంతం చేసుకుంటాం కానీ మాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. ఎవరు చేస్తున్నారు చెప్పండి.
ఇక్కడ క్వార్టర్స్ లో ఒక క్వార్టర్స్ ఒక కాంప్లెక్స్ కాడికి వచ్చినామండి. ఇది ఎంట్రన్స్ లో చూడండి, అసలు యూజ్ లేకోకున్నట్లు పెట్టొచ్చు, పడేసేసినారు. ఇక్కడ ఈ రకంగా చెత్త ఏ రకంగా ఉందో చూడండి. ఇక్కడ క్లీన్ చేసుకొని ఎవరికైనా కానీ కానిస్టేబుల్స్ కానీ, ఇక్కడ చాలా మంది హెడ్ కానిస్టేబుల్స్ అయినా కానీ వాళ్ళకు ఇవ్వచ్చు. కానీ ఇక్కడ యూజ్ లేకోకున్నట్లు పెట్టేసినారు. మన ఆదోనిలో ముఖ్య దరిద్రం ఏంటంటే ఏదైనా ఒక యూజ్ లేకోకున్నట్టు అట్లే పడితే అది సంవత్సరాలైనా ఆ రకంగానే పడుతుంది. దానికి నిదర్శనం మీరే చూడండి. పూచింగా. ఇక్కడంతా కొంతమంది పోలీస్ శాఖకు సంబంధించిన ఫ్యామిలీస్ ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ ఏ రకంగా ఉందో చూడండి. ఇక్కడ అయితే సన్సెట్ అది పడడానికి వచ్చేసింది పైన. పోలీస్ శాఖ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రక్షణ భటులు, పోలీస్ శాఖకు సంబంధించిన ఉద్యోగులు ఇక్కడ నివాసించే నివాసము ఏ రకంగా ఉందో చూడండి. వాళ్ళ ఆందోళనలు కూడా ఇప్పుడు కింద ఒక అమ్మగారు చెప్పారు, పడిపోతుంది సార్, చూడండి పైన.
ఇది కూడా కాలు కొడితే కింద పడిపోతుంది.
ఇది ఏం లేదండి, అల్లాడుతుంది ఇది. ఇది జస్ట్ ఇట్లా టచ్ చేస్తేనే కింద పడిపోతుంది. కింద నివాసం ఉన్నారు. పరిస్థితి, కింద నివాసం ఉన్నారు, ఇద్దరు కుటుంబాలు ఉన్నారు. 3 టౌన్లో పనిచేసే సార్ ఒకరు ఉన్నారు, రీసెంట్ మంత్రాలయంలో పనిచేస్తూ ఎక్స్పైర్డ్ అయినారు, వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళ బ్యాక్ సైడ్ కాంపౌండ్ చూస్తే సేమ్ మనకి ఏంటంటే నల్లమల ఫారెస్ట్ ఏ రకంగా ఉందో దానికి మించదు అండి ఇది, దానికి ఏమాత్రం తగ్గదు ఇది, ఆ రకంగా కనబడుతుంది. మనం ఒక పోలీస్ శాఖలో పనిచేసే ఒక ఉద్యోగికి మనం ఇచ్చే వసతులు ఈ రకంగా ఉంటే మనకి చాలా సిగ్గుచేటుగా నాకు అనిపిస్తుందండి. నేను ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని చెప్పి ఇక్కడ వచ్చాను, కానీ ఇక్కడ మేజర్ సమస్య ఏంది, ఆదోనిలో ఉన్న సమస్యల కన్నా మేజర్ సమస్య వీళ్ళకే ఉంది. వీళ్ళు ఆదోనిలో మనకు రక్షణ భటులు, వీళ్ళకి మనం ఇచ్చే సర్వీస్ ఈ రకంగా ఉందా అంటే మన గవర్నమెంట్ పరంగా కావచ్చు, ఏ రకంగా కావచ్చు, వాళ్ళకి ఇచ్చే మనం సర్వీస్ ఈ రకంగా ఉందంటే మనకి చాలా సిగ్గుచేటండి.
ఇది మన వాటర్ ట్యాంక్ అండి. ఇది వాటర్ ట్యాంక్. ఇది ఎప్పుడు క్లీన్ చేసినారో తెలియదు, ఎప్పుడు పడుతుందో తెలియదు. కాకపోతే గత్యంతరం లేక వాళ్ళు వాడుతున్నారు. పైన ఇంకోటి ఏంటంటే ఈ వాటర్కి యాక్చువల్ చెప్పాలంటే ఒక పైన ఏం సింటే మురగడానికి లేదు, అంతా ఇడిపోయింది, పగిలిపోయినాయి. ఏం చనిపోయిన కాకులు పడతాయో తెలియదు, ఏం పడతాయో తెలియదు అని చెప్పి కింద వాళ్ళు ఆల్రెడీ మా ముందు వాపోయారు. ఇది పరిస్థితి.
कितने एकराल रहेंगे सब? हाँ, वो भी आ गया, वो याद है, जंतुल का वो।
हाँ, हाँ, हाँ।
पूरा कितनी जगह खाली है, देखें। హలో, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో మేము పాల్గొన్నాము. ఈరోజు వచ్చేసి పోలీస్ క్వార్టర్స్లో రావడం జరిగింది. ఇక్కడ చూస్తే టూ టౌన్ పక్కన పోలీస్ క్వార్టర్స్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి పోలీస్ వాళ్ళు మనము 12 గంటల నుంచి 10 గంటలు అట్లా డ్యూటీ చేసి వాళ్ళు విశ్రాంతి కోసం ఇక్కడ రావడానికి జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చిన హౌసెస్ చూస్తే ఏ రకంగా ఉన్నాయంటే, మీరు చూసినారంటే అసలు మా కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం ఇంత కష్టపడి డ్యూటీ చేస్తుంటే కూడా వాళ్ళకి విశ్రాంతి అనేది లేదు. ఇక్కడ కూడా ప్రాణభయం ఉంది వీళ్ళకి ఇంట్లో. అంటే నేను చెప్పేది ఏమంటే వీళ్ళకి పట్టించుకునే నాథుడు లేదు. ఆదోని కానీ డిఎస్పీ, మళ్ళీ కర్నూలు ఎస్పీ గారు ఏం వీళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకోవడం లేదు. ఒక్కసారి ఇక్కడ వచ్చి విజిట్ చేసి, ఒకసారి పర్యటించి వీళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకోవాలా మీరు. ఎందుకంటే వీళ్ళు మా ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి, మీరు గవర్నమెంట్ జాబ్ చేసే పోలీస్ వాళ్ళకి ఈ రకంగా పోలీస్ క్వార్టర్స్ ఈ రకంగా ఇచ్చినారు కదా, చాలా సిగ్గుచేటు ఇది. ఇంకొకటి ఏమంటే చాలా పెద్ద పెద్ద పాములు ఉన్నాయంట ఇక్కడ. ఇంత పెద్ద పాములు ఉన్నాయంటే వాళ్ళు భయపడుతున్నారు. నేను చెప్పేది ఏమంటే లేడీస్ ఉన్నారు, పిల్లలు ఉంటారు, స్కూల్స్ పోయే వాళ్ళు, వాళ్ళు భయపడుతున్నారు. చెట్లు ఇట్లా ఉన్నాయంటే ఇక్కడ ఫారెస్ట్ లాగా ఉంది ఇక్కడ. ఈ దాదాపు ఎన్ని ఎకరాలు ఉన్నాయంటే ఇది ఏ రకంగా వృధా చేసినారంటే ఇది చాలా సిగ్గుచేటు. పోయిన గవర్నమెంట్లు ఏం చేసినారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీని మీద దృష్టి పెట్టి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు దీని మీద దృష్టి పెట్టి పోలీస్ క్వార్టర్స్ వాళ్ళకి ఒక మంచి బంగ్లాలు కట్టించి వాళ్ళకి మాకు సంరక్షణ ఇవ్వాలని నేను వాళ్ళ తరఫు నుంచి కోరుతున్నాను సార్. నేను ఏం చెప్తున్నానంటే వాళ్ళ ప్రజల కోసం ఫైట్ చేసే వాళ్ళకి వాళ్ళకు న్యాయం చేయాలా అని నేను ఆశిస్తున్నాను సార్. ఎందుకంటే నీళ్ళు తాగడానికి నీళ్ళు కూడా పాములు పడడము, పక్షులు పడడం ఓపెన్గా ఉంది సార్. మాకు త్రాగడానికి నీళ్ళు కూడా లేదు. శానిటైజేషన్ చేసాక రారు, మున్సిపాలిటీ వాళ్ళు కూడా రారు, పట్టించుకునే వాళ్ళు లేరంటే చెప్తుంటే చాలా సిగ్గేస్తుంది. ఎందుకు అంటే మున్సిపాలిటీ వాళ్ళు ప్రజలకి కూడా నరకం అనుభవి చూపిస్తున్నారు, కానీ ఇక్కడ చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఈ రకంగా చూస్తున్నారంటే ఇది చాలా సిగ్గుచేటు ఇది. ఆదోని కమిషనర్, సబ్ కలెక్టర్ గారు దీని మీద దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేయాలని నేను మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్ మొహమ్మద్ గౌస్గా నేను కోరుతున్నాను సార్. నమస్తే. చూడండి, ఇది ఎప్పుడు పడుతుంది తెలియదు.
ఇది చూడండి, ఇది కింద
పిల్లలు ఉంటారు.
కింద ఫ్యామిలీస్ ఉన్నారు, పైన వాళ్ళ పరిస్థితి ఏ రకంగా చూడండి. దీనిపైన ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఉంది. ఇది పరిస్థితి. మా పోలీస్ శాఖలో పనిచేసే పోలీస్ వాళ్ళు ఇక్కడ క్వార్టర్స్లో ఉంటారండి. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా భయాందోళనగా ఉంది. ఇది వాళ్ళ పరిస్థితి. మీరు చూడండి, వీడియోలో క్లియర్గా క్లుప్తంగా చూపిస్తున్నాం మేము.
Okay madam. Entrance ద్వారం. పోలీస్ క్వార్టర్స్కి ఎంట్రన్స్ అయ్యే ద్వారంలో ఏ రకంగా గుంతలు, ఏ రకంగా గలీజ్ ఉందో చూడండి. టూ వీలర్ నుంచి పోయినప్పుడు స్కిడ్ అయ్యి పడే చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలో పిల్లలు కూడా ఉంటారు. ప్రతి ఒక్క పిల్లలకి ఇక్కడ స్కూటర్స్ కూడా చూసినాం ఇప్పుడు ఇద్దరు ముగ్గురు. వాళ్ళు 100% పడే అవకాశాలు ఇక్కడ చాలా ఉన్నాయి. పడే అవకాశాలు కాదు, పడతారు ఖచ్చితంగా. చూడండి మీరే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.